నమస్కారం అండి. నిన్న తణుకులో జరిగిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అలానే జనసేన పార్టీ కూటమి ర్యాలీలో వ్యక్తిగతంగా కారుమూరి నాగేశ్వరరావు గారిని, మా ఫాదర్ని, అలానే నన్ను టార్గెట్ చేయడం జరిగింది. కారుమూరి నాగేశ్వరరావు గారు ఏదైతే తణుకు గురించి అన్నీ కూడా వివరణ ఇవ్వడం జరిగింది నిన్న రాత్రి ప్రెస్ మీట్లో. అలాగే నా గురించి కూడా మాట్లాడారు కాబట్టి ఏదో తణుకులో నేను కూడా ఏదో దోచేసుకున్నట్టుగా మాట్లాడారు. అలానే ఏవో హైదరాబాద్లో 2 స్టీల్ ఫ్యాక్టరీలు కట్టేసుకున్నామంట తణుకులో దోచేసుకుని, అలానే ఇంకేవేవో మాట్లాడడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తున్నానండి, ఒక 33 ఏళ్ల యువకుణ్ణి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను నిలబెట్టారు. అది కూడా ఒక బీసీని కాబట్టి, మరొక బీసీని కాబట్టి, మరి కారుమూరి నాగేశ్వరరావు గారి కొడుకుని కాబట్టి ఇంకా తట్టుకోలేక ఇలా టార్గెట్ చేశారని చెప్పి నేను నమ్ముతున్నాను. అలానే ఏదైతే 2 స్టీల్ ఫ్యాక్టరీలు బాలానగర్లో అడ్రస్తో సహా చెప్తున్నారు, మరి ఆ స్టీల్ ఫ్యాక్టరీలు చూపిస్తే నేను ఆ స్టీల్ ఫ్యాక్టరీలు ఆ కూటమి ఎవరైతే 3 పార్టీలు ఉన్నారో వాళ్ళందరికీ గిఫ్ట్గా ఇచ్చేస్తాను. రాజకీయాల్లోంచి తప్పుకుని నేను బయటికి వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు కనపడను కూడా ఈ రాజకీయాల్లో. అలానే ఒకవేళ ప్రూవ్ చేయలేకపోతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి రాజకీయాల్లోంచి తప్పుకుంటారా అని చెప్పి నేను ఛాలెంజ్ విసురుతున్నాను గట్టిగా. మరి ప్రూవ్ చేసుకోండి. ఎవడో చెప్తున్నాం కదా, ఎవడో పనికి మాలిన వాడు స్క్రిప్ట్ రాసిస్తే ఏదో చూసి చదివేయడం కాదు. మేమేం చేసినా ప్రజలకి మంచి కోసం చేసాం. తణుకులో మరి 2 సార్లు గెలిచాం. మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు అక్కడ ఒక బీసీ అభ్యర్థి గెలవలేదు. మరి ఫస్ట్ టైం కారుమూరి నాగేశ్వరరావు గెలిచారు, మళ్ళీ రెండోసారి మొన్న గెలవడం జరిగింది, మళ్ళీ ఈసారి మూడోసారి గెలవబోతున్నారు. మరి అంత ఆదరించిన ప్రజలు మరి ఇంకేదో అసూయతో కక్ష సాధింపుగా ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం అది కరెక్ట్ కాదు. బాబు కొడుకులు ఇద్దరిని ఓడిచ్చేస్తా అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఓడించడం పక్కన పెట్టండి, ఫస్ట్ మీ గెలుపు చూసుకోండి పవన్ కళ్యాణ్ గారు. టీడీపీ వాళ్ళే మిమ్మల్ని తిడుతున్నారు, అక్కడ టీడీపీ వాళ్ళే మీకు సహకరించట్లేదు, ఫస్ట్ అది చూసుకోండి. అది చూసుకోకుండా జగన్ గారిని అతాపాతాలను తొక్కేస్తాము, అబ్బా కొడుకుల్ని ఓడించేస్తాము, గోస్తాని నదిలో కలిపేస్తాము, ఇవన్నీ ఎందుకండి? ప్యూర్ Politics చేయండి. ఒక యువకుడిగా చెప్తున్నాను, ఇలాంటి మాటలు సినిమాల్లో బాగుంటాయి కానీ బయట అసలు బాగోవండి. ఎందుకంటే మనం ఒక సొసైటీలో ఉన్నాము. ముఖ్యంగా యువతకి మీరు ఏం ఉద్దేశిద్దాం అనుకుంటున్నారు? మీరు యువకులకి ఎన్ని సీట్లు ఇచ్చారు? మీ 24 సీట్లు, 24 కాస్త గాయత్రి మంత్రం అన్నారు, 24 ఐదు కాస్త 21 వచ్చింది. మళ్ళీ అందులో 11 సీట్లు టీడీపీ వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి సీట్లు ఇచ్చి, అసలు చెప్పాలంటే ఈరోజు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఎలా బాధపడతారో చూస్తున్నాము. మన పోతిన మహేష్ గారి మాటల్లోనే వింటున్నాము. అక్కడ తణుకులో విడివాడ రామచంద్రరావు గారు మాకు ప్రత్యర్థి అయినా కూడా ఆయన జనసేన పార్టీ కోసం వాస్తవం మాట్లాడుకోవాలి మనం. పార్టీ నిలబడిందంటే విడివాడ రామచంద్రరావు గారు వాళ్ళే తణుకులో. మరి టీడీపీ కంటే ఎక్కువ పంచాయతీలు, టీడీపీ కంటే ఎక్కువ ఎంపీటీసీలు గెలిచారు వారి. మరి అలాంటి ఆయన్ని ప్రామిస్ చేసి తడిగుడ్డతో గొంతు కోసారు కదా, అది రాజకీయమా? యువతకి మీరు ఏం సందేశం ఇస్తున్నారండి? ఎంతమంది యువతకి మీరు సీట్లు ఇచ్చారు? మరి ఈరోజు నాకు 33 ఏళ్ళైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను క్లీన్గా ఉంటాను, నేను నా పని ఏదో నేను చేసుకుంటాను, నేను మా ఫాదర్ మినిస్టర్ అని కూడా నేను ఎవరికి చెప్పుకోను. ఎందుకంటే పదవి అనేది శాశ్వతం కాదు. ఈరోజు పదవి ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. ప్రజలు డిసైడ్ చేస్తారు, ప్రజలే కదా అన్ని డిసైడ్ చేసేది. సో నేను ఎప్పుడు పదవి ఎప్పుడు నెత్తికి కానీ ఒంటికి కానీ ఎక్కించుకోము. మీరు పదవి అనుభవించకుండానే, ఒక ఎమ్మెల్యే అవ్వకుండానే మీరు ఇట్లా బిహేవ్ చేస్తున్నారంటే, మరి రేపు పొద్దున్న మీరు ఏదన్నా ఎమ్మెల్యేగా, ఏదన్నా ఎమ్మెల్యే పోటీ చేస్తారో, ఎంపీ పోటీ చేస్తారో, స్వాప్ చేసుకుంటూ అంటున్నారు. మరి ఏది చేస్తారో మరి మీకు కూడా తెలియనట్టుంది, మరి మాకు తెలియదు. మరి మీరే ఏ పదవి లేకుండా ఇట్లా ఉంటే రేపు పదవి వస్తే ప్రజల మీద ఎట్లా ఉంటారో, ప్రజల్ని ఎంత చులకనగా చూస్తారో అది క్లియర్గా అర్థం అవుతుంది. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు. మీరు ఎన్ని సీట్లు ఇచ్చారు బీసీలకి? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు ఇచ్చారు? యువతకి ఎన్ని సీట్లు ఇచ్చారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే మన ఎంతమంది యువతకి ఇచ్చారు? అటు మచిలీపట్నం కానివ్వండి, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అబ్బాయి కానివ్వండి, ఎంతమంది యువత ఉన్నారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. రేపటి కోసం మేము అందరం కష్టపడతాం పెద్దల సహకారంతో. మరి మీరు చూస్తే అవే టీడీపీ వాళ్ళని జాయిన్ చేసుకుని, అవే పాత వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ వాళ్ళని జాయిన్ చేసుకుని మరి చేశారు. ఈరోజు క్రెడిబిలిటీ గురించి మాట్లాడితే, ఒక లీడర్షిప్ క్రెడిబిలిటీ గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోతాము, ఓట్లు లేకపోతే అని తెలిసినా కూడా మీ కొంతమందికి, ఓ నలుగురికి మీకు సీట్లు ఇవ్వలేము అని మొహం మీద చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు మీరు తణుకులో చూస్తే ఒకలాగా, మన విజయవాడ పోతిన మహేష్ గారిని చూస్తే ఒకలాగా, ఎవరైతే మీకోసం బట్టలు చించుకుని మీకోసం కష్టపడి తిరిగిన వాళ్ళు, మీరు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కోరుకున్న వాళ్ళు, వాళ్ళనే మీరు ముంచేస్తే రేపు మీరు ప్రజలకు ఏం న్యాయం చేస్తారండి? నా వయసు 33 ఏళ్ళు, నాతో చెప్పించుకుంటున్నారండి మీరు. అసలు ఇది రాజకీయమా? వ్యక్తిగతంగా ఎందుకు వెళ్తున్నారు? ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్. మరి నా ఛాలెంజ్ స్వీకరించండి. మరి ఆ ఫ్యాక్టరీలు ఎక్కడో రెండు చూపించండి నాకు. చూపించి అవి నేను నా పేరు మీద కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ ఎవరి పేరు మీద ఉంటే
Please subscribe Dot News.